Welcome to Satya kitchen. ఈరోజు నేను ఎగ్ బిర్యానీ తయారు చేయబోతున్నానండి. ఇది సింపుల్గా టేస్టీగా కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక ప్యాన్ తీసుకున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్లోన నేను ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ గుడ్లని వేసి వేయించుకుంటున్నానండి. ఇక్కడ నేను ఒక 10 గుడ్లు తీసుకున్నాను. ఈ 10 గుడ్లను తీసుకొని ఆయిల్లో కొద్దిగా వేయించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కారం, ఇది మసాలా కారం అండి, ఆశీర్వాద్ మసాలా కారం వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఈ కారము పసుపు అంతా కూడా గుడ్లకు బాగా పట్టేటట్లు కలుపుకోవాలండి. సాల్ట్ మసాలా కారంలోనే ఉంటుందండి, అందుకే నేను వేయడం లేదు. బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి గుడ్లని. వీటిని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా అండి వేసుకుంటున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి ఈ మసాలా దినుసుల్ని. ఇవి వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఈ ఆనియన్ ముక్కలు కూడా బాగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులో సగము ఆనియన్ ముక్కల్ని సైడ్కి తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చూడండి, సగం తీసి పెట్టుకోవాలి, సగం కుక్కర్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే తాలింపులోన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, 2 పెద్ద టమాటాలు వేసుకుంటున్నానండి. ఇవి బాగా మగ్గిపోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. ఈ ఆకుకూరలు కూడా తాలింపులో బాగా మగ్గేటట్లు కలుపుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి, జీరా పొడి ఈ 3 వేసి తాలింపులో కలుపుకోవాలి. అదేవిధంగా కారము రుచికి తగ్గట్టు వేసుకోండి కారాన్ని, పసుపు రుచికి తగ్గట్టు ఉప్పు.
ఇవి వేసి బాగా మగ్గనివ్వాలండి కలుపుకొని. తర్వాత కొద్దిగా పెరుగు. ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలండి. చూడండి, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. మరోసారి కలుపుకుందాము. పెరుగు బాగా మగ్గాలండి తాలింపులో. ఇప్పుడు నేను ఎసురు పోసుకుంటున్నానండి. 4 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. అంటే 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను అన్నమాట. నేను ఇది సోనా మసూరి బియ్యంతో చేస్తున్నానండి, కర్నూలు సోనా మసూరి బియ్యంతో. 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. నేను బియ్యం ఏం నానబెట్టలేదండి, అప్పటికప్పుడు శుభ్రం చేసి పెట్టి వేసుకుంటున్నాను. ఈ రైస్ ఒక 5 మందికి సరిపోతుందండి. తర్వాత లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఆనియన్ ముక్కలను కూడా, వేయించిన ఆనియన్ ముక్కలు కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా ఇవి వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలండి. చూద్దామండి, విజిల్ చల్లారిపోయింది. చూడండి, రైస్ రెడీ అయిపోయిందండి. గుమగుమలాడిపోతుంది రైసు. ఇప్పుడు మనము ఇంకా వేడి మీద ఉండగానే వేయించి పెట్టుకున్నటువంటి, అంటే ఫ్రై చేసుకున్నటువంటి ఈ గుడ్లని అన్నంలో పెట్టి వెంటనే మూత వేయాలండి. ఆవిరికి ఒక 5 to 6 minutes అలాగే ఉంచేయాలి. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.